ఉదయకాల ప్రార్ధనmorningprayer. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, స్తుతులకు పాత్రుడవైన యేసయ్య, నీకే వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, గతించిన రాత్రి అంతయు దేవా నీ కృపాక్షేమము చొప్పున కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. ఈ దినమంతయు మేము చేసే పనుల్లో ప్రయత్నాల్లో తోడై ఉండండి యేసయ్య. మేము ఎక్కడికి వెళ్ళినా దేవా నీ నామాన్ని మహిమపరిచే విధముగా మాటల్లో కానీ చేతల్లో కానీ చూపుల్లో కానీ నడవడిక ఉండులాగున సహాయం చేయమని, నీ నామానికి మహిమకరంగా ఈ దినమంతయు జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసయ్యా, యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. 2వ సమూయేలు 22వ అధ్యాయము 29వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు తండ్రి. దేవా, ఆ రోజు యేసయ్యా సౌలు చేతిలో దావీదు తరుమబడుతున్నప్పుడు, దావీదు చీకటి మార్గంలో ప్రయాణించినప్పుడు తండ్రి మీరు వెలుగుగా ఉండి వారందరి చేతిలో నుండి దావీదును రక్షించిన గొప్ప దేవుడవు దేవా. అదే దేవుడవు ఈరోజు మాతో మాట్లాడుచున్నావు. నీ చీకటిని వెలుగుగా చేస్తాను అంటున్నావు తండ్రి. స్తోత్రాలు దేవా. గుడారము వలె అంధకారము మా చుట్టూ ఉన్నను, బలవంతులగు పగవారు యేసయ్యా మమ్మల్ని పొంచి ఉన్నను దేవా, నిన్ను ద్వేషించేవారు నీకంటే బలిష్ఠులైన వీరందరి చేతిలో నుండి నిన్ను విడిపించి యెహోవా నీకు దీపమై నీ చీకటిని వెలుగుగా చేస్తాను అని మాట్లాడుతున్నారు తండ్రి. స్తోత్రాలు. వెలుగయున్న దేవుడా స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. సర్వోన్నతుడా, మా జీవితము అంధకారముతో శత్రువుల మధ్య వారి పన్నాగాల మధ్య ఉన్నప్పుడు నీ వాక్యం అనే వెలుగును మాకు అనుగ్రహించారు. ప్రార్థన ద్వారా మాతో మాట్లాడి, వాక్యము ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరిచినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి దేవా. వారు కలిగి ఉన్న ప్రతి పనిలోనూ ప్రతి ఆలోచనలోనూ మీరు తోడై ఉండండి తండ్రి. నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి, స్వస్థపరచండి దేవా. ఆ రోజు తిన్న దెబ్బల ద్వారా మీకు స్వస్థత అని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా యేసయ్య వారిని ముట్టి స్వస్థపరచండి తండ్రి.
దేవా, ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న వారిని లేవనెత్తండి, సహాయం చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. కుటుంబాల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు, కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రేమ, సఖ్యత, సమాధానము కలిగి జీవించుటకు సహాయం చేయండి తండ్రి. నూతనమైన ప్రేమను వారి ఇరువురి మధ్య పుట్టించి ప్రేమ కలిగి జీవించుటకు నీ కృప చూపించండి తండ్రి. అలాగే యేసయ్య, రక్త సంబంధికులు మధ్య ఉన్న గొడవలు, కలహాలను తండ్రి
తొలగించండి యేసయ్య.
యేసయ్య, కృప చూపించండి. వారు కలిసి ఉండుటకు మీ ప్రేమను వారి మధ్య ఉంచి నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అలాగే దేవా, అనేక మంది బిడ్డలు ఒంటరిగా కృంగిన స్థితిలో, దీన స్థితిలో, దుఃఖ స్థితిలో ఉన్నారు. వారిని జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి. వారి దుఃఖ దినములను సమాప్తము చేయండి తండ్రి. సంతోషం అనే నూతన వస్త్రమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు తోడై ఉండండి దేవా. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి తోడై ఆశీర్వదించండి, దీవించండి. మరొక నూతన సంవత్సరంలో వారు అడుగుపెట్టుచు ఉండగా నూతన ఆలోచనల చొప్పున, నూతన పనుల చొప్పున, నూతన విజయాల చొప్పున వారు విజయము పొందుకొనుటకు నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. యేసయ్య, భారతదేశంలో తండ్రి మీరే తోడై ఉండండి. భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ ప్రేమ, సఖ్యత, సమాధానమును దయచేసి ప్రేమ కలిగి జీవించలాగున నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. ఈ దినమంతయు తండ్రి చిన్నలను, పెద్దలను, యవ్వనులను, వృద్ధులను ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకొని తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.